నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక వార్తావివరాలకు వెళ్తే,
మండలంలోని కారేపల్లి క్రాస్ రోడ్ నందు గల కార్యాలయంలో ఇరిగేషన్ డిఈ బి వెంకన్న Siti News మాట్లాడుతూ, మండలంలో ఎవరైనా సరే అనుమతులు లేకుండా ఇరిగేషన్కు సంబంధించిన చెరువులో కానీ కుంటలందు గాని అక్రమ మట్టి తోలకాలు చేస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని తెలియజేశారు. ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమంగా మట్టి తోలకాలు చేసేవారి సంబంధిత వివరాలు తెలపవలసిందిగా కోరారు. అట్టి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడునని తెలియజేశారు. వ్యవసాయ భూముల్లో రైతులు మట్టి తోలకాల కోసం సంబంధిత ఆధారాలతో దరఖాస్తు చేసుకున్న వారికి నిర్దేశించిన కొలతల ప్రకారం చెరువు మట్టి తోలుకొనుటకు అనుమతులు ఇస్తామని తెలిపారు.
మీకు మట్టి కావాల్సి వస్తే, వాటర్ అంటే స్ప్రెడ్డింగ్ కోసం కావాల్సి వస్తే, మీరు ఖచ్చితంగా మీ ఏఈ గారి ద్వారా, కన్సర్న్ ఏఈ ద్వారా మీరు పర్మిషన్ పెట్టుకోండి. మీ పొలాలకి సారవంతమైన మట్టి కావాలంటే పర్మిషన్ పెట్టుకుంటే, పర్మిషన్ మేము హైదరాబాద్ ఆఫీస్కి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ లెవెల్కి తీసుకెళ్ళి మీకు పర్మిషన్ ఇప్పిస్తాం జెన్యున్గా. అంతేగాని మట్టి తవ్వకాలు ఉంటే, ఎటువంటి అనుమతి లేకుండా మట్టి తవ్వకాలు ఉంటే ఆ బండ్లను మేము మాత్రం సీజ్ చేస్తాము. దాని ద్వారా మీరు ఇబ్బందులకు గురి కావద్దని మేము కోరుకుంటున్నాం.
సార్, మట్టి తవ్వకాలు అంటున్నారులే కానీ అది గోతులు పెట్టి తీసుకోవచ్చా లేదా దానికి ఏమన్నా లెవెలింగ్ ఏమైనా ఉందా?
దానికి కూడా మేము కండిషన్ ఇస్తాము. 1.5 మీటర్స్ వరకు మేము దాని కండిషన్ ఉంది. ఆ కండిషన్ ప్రకారమే దాన్ని తవ్వే ఇది ఉంటుంది. ఎక్కువ లోతులు కూడా తీయటానికి లేదు. 1.5 మీటర్స్ కంటే ఎక్కువ తీయటానికి లేదు. అది కూడా పర్మిషన్ కండిషన్లో మేము ఇస్తాము. పర్మిషన్ ఇచ్చేటప్పుడు మా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి మేము పంపిస్తాము. మీరు దరఖాస్తుతో పాటు మీ యొక్క ఆధార్ కార్డు, భూమి పట్టా పాస్ పుస్తకము జత చేసి మా ఆఫీస్కి ఇస్తే మేము హైదరాబాద్ ఆఫీస్కి మేము పంపిస్తాం.
అంటే ఇది ఓన్లీ రైతులకు మాత్రమే, అంటే వాళ్ళ పంట పొలాలు, పంట పొలాలు,
రైతుల వరకే, ఒకవేళ పంట పొలాల వరకే.
Okay sir.
మీకు ఏదైనా వేరే కార్యక్రమం ప్రకారం ఏదైనా ఫిల్లింగ్ వాటి కావాలంటే అది మీరు డీడీ కట్టాల్సి వస్తుంది. దానికి ఒక కాస్ట్ ఉంటుంది. సీరియస్ కాస్ట్ పే చేసి మీరు గవర్నమెంట్కి కొంత రుసుము చెల్లిస్తే దాన్ని కూడా మేము అక్కడ గ్రావెల్ ఏమైనా అవసరం వస్తే అది మేము పర్మిషన్ దానికి ఇస్తాం.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.